కృష్ణ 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 తీర్చరావ కన్నుల తృష్ణ. కృష్ణ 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 తీర్చరారా కన్నుల తృష్ణ. ముచ్చటైన చేతలతో అందములుకు నవ్వులతో స్వచ్ఛమైన చూపులతో చంద్రహాస శోభలతో అచ్చ తెనుగు జిలుగులతో అందమైన పలుకులతో బుచ్చి బుచ్చి అడుగులతో నందములుక వేణువుతో. కృష్ణ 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 తీర్చరావా కన్నుల తృష్ణ. మువ్వంపులు ముచ్చట కాగా కవ్వింపులు కమ్మగసాగా అవ్వని తల బ్రోచిన తీరున నువ్వడి వడి బ్రోవంగారారా. చివ్వనబడి కవ్వడి చెంతాన నువ్వడిగిన మూడడుగులనిస్తా గువ్వన నివ్వడి పంజరమందే సవ్వడి విడివడి పడి ఉంటా. కృష్ణ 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 తీర్చరావా కన్నుల తృష్ణ. ఎన్ని జన్మలెత్తానో ఎంత వేచి చూచానో ఎన్ని కర్మ నొలరించి ఎంత చింతనుందానో. ఎన్ని జన్మలెత్తానో ఎంత వేచి చూచానో ఎన్ని కర్మలు నరించి ఎంత చింతనుందానో. నిన్ను పొంది సుఖించా సుంత పుణ్యమునరించి నిన్ను దలచు భాగ్యమునంది మిన్నుగానకున్నాను. కృష్ణ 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 తీర్చరావ కన్నుల తృష్ణ. కృష్ణ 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 తీర్చరావ కన్నుల తృష్ణ కృష్ణ తీర్చరావ కన్నుల తృష్ణ కృష్ణ తీర్చరావ కన్నుల తృష్ణ.